హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు సమ్మర్ వచ్చేసింది కదండి. సమ్మర్ వచ్చింది కాబట్టి నేను ఒకటి స్పెషల్ డ్రింక్ చూపిస్తున్నా, చాలా బాగుంటుంది. అది ఏంటంటే పుదీనా మింటో కూలర్ అనమాట. పుదీనా మింటో కూలర్ అనమాట. అది ఎలా చేయాలో చూపిస్తా. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తాగారంటే ఇది అసలు వదిలిపెట్టరు. సమ్మర్ వచ్చింది కదా, హాయిగా చేసుకొని తాగొచ్చు. దానికి ఏమేం కావాలో చెప్తా నేను. ఇది వచ్చేసి అనమాట పుదీనా జ్యూస్ అనమాట. పుదీనా ఆకుల్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఆ జ్యూస్ని వడగట్టుకొని పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి షుగర్ సిరప్ అనమాట. ఇది షుగర్ సిరప్ వచ్చేసి లెమన్, ఇది వచ్చేసి ఐస్ క్యూబ్స్ అనమాట. అల్లం ముక్క, ఇది వచ్చేసి పుదీనా లీవ్స్ అనమాట. స్ప్రైట్, మెయిన్ దీనికి స్ప్రైట్ కావాలన్నమాట. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం మనం. ఇప్పుడు ఇది ఒక గ్లాస్ తీసేసుకోండి. గ్లాస్లో ఏం చేయాలంటే ఇప్పుడు మనం పుదీనా జ్యూస్ ఉంటుంది కదండి, పుదీనా జ్యూస్ పోసేసుకోవాలి. ఒక 5-6 స్పూన్లు వేసుకోండి పుదీనా. ఇప్పుడు లెమన్ని జ్యూస్ చేసుకున్నాం ఇందులో. మనం ఇందులో పుదీనా జ్యూస్ వేసుకున్నాం కదా, మిక్సీ పట్టుకుంది. ఇందులో ఇప్పుడు లెమన్ అనమాట. లెమన్ ఒక 1.5 స్పూన్ వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి అల్లం ఉంది కదండి, అల్లం ముక్కని ఏంటంటే అల్లం ముక్కని రోట్లో అనమాట కొంచెం కచ్చపచ్చ దంచుకోవాలన్నమాట. చిన్న అల్లం ముక్క. చూడండి, ఇలా దంచుకుంటే చాలు. కచ్చపచ్చ దంచుకున్న అల్లం ముక్క అనమాట. ఇందులో పుదీనా, వచ్చేసి షుగర్ సిరప్ అనమాట. షుగర్ సిరప్ మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసేసుకోండి. నేనైతే స్వీట్ ఎక్కువ తాగుతా కాబట్టి నేను ఎక్కువ వేసుకుంటున్నా. తక్కువ కావాలనుకుంటే మీరు తక్కువ వేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి చిన్న లెమన్ ముక్క, ఐస్ క్యూబ్స్, ఇందులో స్ప్రైట్ పోసేయాలన్నమాట. మెయిన్ స్ప్రైటే.
పుదీనా మింటో కూలర్ రెడీ అయిపోయిందండి. కంపల్సరీ ట్రై చేయండి. సమ్మర్ వచ్చింది కదా, చాలా బాగుంటుంది. చూసారంటే మాత్రం అసలు తాగారంటే మాత్రం అసలు వదిలిపెట్టరు. చాలా బాగుంటుంది పుదీనా మింటో కూలర్ అనమాట. కంపల్సరీ ట్రై చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.